హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర నుంచి హుక్స్ వరకు గట్టిగా లాగినట్టుగా ఒక గీతలాగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని ఏ సైజు వాళ్ళకి ఎలా మార్కింగ్ చేయాలి అని మన ఫ్రెండ్స్ చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియోలో ఈ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. చెస్ట్ లూజ్ని ఎలా తీసుకోవాలి, ఆర్మ్ హోల్ లూజ్ని చెస్ట్ లూజ్కి ఎలా మ్యాచ్ చేయాలి అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ ఎక్కువగా 40 సైజ్ బ్లౌజ్ చెప్పండి అంటున్నారు. నేను కట్ చేసే blouse 40 size blouse. 40 size blouse elbow hands కాబట్టి ఖచ్చితంగా 1 మీటర్ లైనింగ్ తీసుకోవాలి. మీడియం సైజ్ బ్లౌజ్ హ్యాండ్స్ పొడవు ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీటర్ లైనింగ్ ఉండాలి. 80 సెంటీమీటర్లతో ఈ బ్లౌజ్ని కట్ చేయడం కొంచెం ఇబ్బందే, జాయింట్స్ ఎక్కువ వస్తాయి, క్లాత్ అస్సలు సరిపోదు. మీరు ఒకవేళ 80 సెంటీమీటర్లతో ఈ బ్లౌజ్ని కట్ చేసిన మెడ పీసుకి కానీ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి చాలా ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా 1 మీటర్ లైనింగ్ అయితే తీసుకోండి. నేనైతే 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా, ఓపెన్స్ అటువైపుకు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ని తీసుకునేటప్పుడు రెండు షోల్డర్స్ కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి ఇటువైపు చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేస్తే చూసారా, డబల్ ఫోల్డింగ్ మీద బ్యాక్ పార్ట్ ఉంది కదా, 4 ఫోల్డింగ్స్ మీద చెస్ట్ లూజ్ 40 ఇంచెస్, నాలుగో భాగం 10 ఇంచెస్, మనకి చెస్ట్ లూజ్ 10 ఇంచెస్. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని చెక్ చేద్దాము. షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫస్ట్ డాట్ వరకు కొంచెం లాగినట్టుగా మనం బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. 14 ఇంచెస్ ఉంది బ్లౌజ్ పొడవు. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం బ్లౌజ్ రాంగ్ సైడ్ షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ వరకు ఈ విధంగా చెక్ చేస్తే మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 9 ఇంచెస్ ఉంది ఆర్మ్ హోల్ లూజ్. చూసారా, ఒకటికి 2 సార్లు చెక్ చేసి చూపిస్తున్నాను. మార్క్ చేశాను కదా, ఆ లైన్ దగ్గరికి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా వస్తేనే చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా, చెస్ట్ దగ్గర పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. Chest loose, arm hole loose కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి, ఓకేనా? అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్లో కూడా నీట్గా ఉంటుంది, టైట్ కాకుండా లూజ్ రాకుండా. నెక్స్ట్ నడుము లూజ్ని మార్క్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ని వదిలేసి ఇలా నడుము లూజ్ చెక్ చేసుకోవాలి. 35 ఇంచెస్ ఉంది, నాలుగో భాగం తీసుకోవాలి. కాజా బెల్ట్ని ఎందుకు వదిలేయాలంటే హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ మీదికి వస్తుంది కాబట్టి కాజా బెల్ట్ని వదిలేసి నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి.
చూసారా, నాలుగో భాగం ఒక్క పాయింట్ తక్కువ 9 ఇంచెస్ ఉంది. నేనైతే 9 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. స్టిచ్ చేసేటప్పుడు ఆ ఒక్క పాయింట్తో వదిలేసి మనం కరెక్ట్గా 35 ఇంచెస్కి నడుము లూజ్ వచ్చేలా మార్క్ చేసుకుందాము. ఇక్కడ బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. టోటల్గా 15 ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. ఇలా ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. క్రింది వైపున మాత్రం ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసి కట్ చేయాలి. ఎందుకంటే మనం ష్రింక్ చేసినప్పుడు ఈ క్లాత్లో క్రాసెస్ అనేది రెండు వైపులా క్రింది వైపుకు వస్తాయి. కాబట్టి మీరు ఇలా కట్ చేయలేదు, ఒకవేళ ష్రింక్ చేయలేదు అంటే బ్యాక్ పార్ట్ పైకి వెళ్ళిపోతుంది, హ్యాండ్స్ కూడా లాగినట్టుగా ఒక సైడ్ పైకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎందుకంటే మనం ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేస్తాం కదా, ఇలాంటి ఎర్రర్స్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ష్రింక్ చేసుకొని క్రాసెస్ని ఎల్ స్కేల్తో కట్ చేసుకోవాలి. ఇక్కడ chest loose 10 inches, side joint వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నడుము లూజ్ 9 ఇంచెస్, డాట్స్ కోసం 1 ఇంచు ఖర్చునిచ్చాను. సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకున్నాను. ఈ సైజ్ బ్లౌజ్కి మనం ఫుల్ షోల్డర్ 5.75 లేదా 5.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. 6 ఇంచెస్ తీసుకుంటే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది. మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి 5.5 ఇంచెస్ నుంచి 5.75 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. కానీ ఈ క్లయింట్కి షోల్డర్ కొంచెం జారుతుందనమాట, చిన్న షోల్డర్ ఉంది, షోల్డర్ బ్రాడ్ లేదు. అందువల్ల 5.5 ఇంచెస్కి ఫుల్ షోల్డర్ని మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం, అంటే మనం హ్యాండ్ అటాచ్ చేస్తాం కదా, ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. షోల్డర్ స్ట్రిప్ 2.5 ఇంచెస్ ఉంది, కరెక్ట్గా 2.5 ఇంచెస్కి నా వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మెడ పీస్ కోసం ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్ వెడల్పు ఎంతైతే ఉందో క్రింది వైపును కూడా అదే నెక్ వెడల్పుని మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసేటప్పుడు ఇలా ఆది బ్లౌజ్ని కరెక్ట్గా బ్యాక్ పార్ట్ మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. మెడ పీస్ని స్టిచ్ చేశాక బ్యాక్ నెక్ డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్ వెడల్పు ఎంతైతే ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకొని బాక్స్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు ఏ నెక్ షేప్ కావాలంటే ఆ నెక్ని డ్రా చేసుకోండి. మీరు ఒకవేళ రౌండ్ నెక్ని మార్క్ చేస్తున్నారు అంటే క్రింది వైపున ఒక పావు ఇంచుకి బ్రాడ్ ఇవ్వండి, పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. సన్నగా ఉన్న వాళ్ళకి ఈ బ్రాడ్ అవసరం లేదు, కాస్త వెడల్పుగా ఉన్న వాళ్ళకి మాత్రం ఒక పావు ఇంచి ఇలా కొంచెం బ్రాడ్ ఇస్తే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ క్లోజ్ అయినట్టుగా లేకుండా రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది. నెక్స్ట్ మనకి ఇటువైపు ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, మనకి ఆర్మ్ హోల్ 9 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి చంక డౌన్ 6 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. మామూలుగా ఈ చెస్ట్ లూజ్కి ఆర్మ్ హోల్ లూజ్ 8, 8.5 ఇంచెస్ ఉందనుకోండి, 5, 5.5 ఇంచెస్తే సరిపోతుంది చంక డౌన్ అనేది. కానీ 9 ఇంచెస్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ చంక డౌన్ 6 ఇంచెస్ వరకు ఇవ్వాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకోవాలి. ఈ చంక డౌన్ అనేది ఈ ఆర్మ్ హోల్ లూజ్ను బట్టి మనం చేంజ్ చేయాలన్నమాట.
పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేయడం వలన మనకి కర్వ్డ్ స్కేల్ లేకపోయినా ఈజీగా ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకొని ఈ కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఒకవేళ మీ దగ్గర కర్వ్డ్ స్కేల్ ఉంటే ఓకే, లేదంటే ఈ మార్కింగ్స్ని టచ్ చేస్తూ ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేయండి. మనకి కరెక్ట్గా ఆర్మ్ హోల్ 9 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఒకవేళ మ్యాచ్ కాలేదు, ఎక్కువ వచ్చింది అని అంటే పై వైపుకి ఈ చంక డౌన్ని అడ్జస్ట్ చేయాలి. ఒకవేళ తక్కువ వస్తే క్రింది వైపుకి డౌన్ చేయాలి. సైజ్ చెస్ట్ లూజ్కి ఇంత చంక డౌన్ ఇవ్వాలి అనేమి రూల్ లేదు. బాడీ మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉండవు కదా ఫ్రెండ్స్. ఇలా వాళ్ళ బాడీ మెజర్మెంట్స్కి తగినట్టుగా మనం ఈ చంక డౌన్ని అడ్జస్ట్ చేసి ఆర్మ్ హోల్ లూజ్కి చెస్ట్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా ఈ విధంగా మనం చంక డౌన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం వలన కరెక్ట్గా మనకి ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అని అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో డాట్స్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.5 ఇంచెస్ క్రిందికి రావాలి. కరెక్ట్గా మధ్యలోకి ఇలా మార్క్ చేసుకుని రెండు వైపులా ఖర్చు ఎంతైతే తీసుకుంటారో ఆ ఖర్చుకి మార్క్ చేసుకుని క్రింది వైపున ఇలా ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా మార్క్ చేసి మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేశారనుకోండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తాం కాబట్టి చెస్ట్ లూజ్ని కరెక్ట్గా తీసుకోవాలి. మీరు చెస్ట్ లూజ్ కొంచెం తక్కువ తీసుకున్న ఫ్రంట్ పార్ట్లో చంక క్రింది వైపు నుంచి హుక్స్ బెల్ట్ వరకు ఒక లైన్ లాగా గట్టిగా టైట్గా ప్రెస్ అయినట్టుగా వచ్చేస్తుంది అనమాట. అలాగే కొంతమందికి టైట్గా గుంజినట్టుగా కూడా ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు చెస్ట్ లూజ్ కరెక్ట్గా తీసుకోండి. బ్యాక్ పార్ట్ ఏముంది ఫ్రెండ్స్, మన లేడీస్కి అందరికీ ఫ్లాట్గా ఉంటుంది కదా, కానీ ఫ్రంట్ పార్టే అసలు ఇంపార్టెంట్. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ చెస్ట్ లూజ్ కరెక్ట్గా తీసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాక సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. లైనింగ్ క్లాతే కాబట్టి నాలుగు వైపులా జాయింట్స్ రాకుండా రెండు వైపులా మాత్రమే జాయింట్ వచ్చేలా ఇలా 4 ఫోల్డింగ్స్ మీద క్లాత్ని అయితే ప్లేస్ చేశాను. క్రింది వైపున క్లాత్ హెచ్చు తగ్గులు వస్తుంది. మనం ష్రింక్ చేసినప్పుడు ఎర్రర్స్ వస్తాయి కదా, ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని 4 లేయర్స్ క్లాత్ సమానంగా ఉందా లేదా చూసుకొని ఇలా కట్ చేసేయండి. నెక్స్ట్ మనకి హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి ఆది బ్లౌజ్ నుంచి. అంతేకాని ఆది బ్లౌజ్ నుంచి చంకడౌన్ని మాత్రం తీసుకోకూడదు. ఇక్కడ కొంచెం క్లాత్ అనేది హెచ్చు తగ్గులుంది.
ఒక లేయర్కి క్లాత్ సరిగా లేదు, అందువల్ల మళ్ళీ ఇంకొకసారి లైన్ని డ్రా చేసి 4 లేయర్స్ సమానంగా ఉండేలా ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక హ్యాండ్ షార్ట్, ఒక హ్యాండ్ పొడవైపోతుంది కాబట్టి ఇక్కడ నీట్గా కట్ చేసేయాలి. 4 లేయర్స్కి క్లాత్ సమానంగా ఉందా లేదా చూసుకోవాలి. ఆది బ్లౌజ్ నుంచి హ్యాండ్ పొడవుని హ్యాండ్ లూజ్ మాత్రమే తీసుకోవాలి, అంతేకాని చంక డౌన్ని ఆర్మ్ హోల్ కర్వ్ ఎలా ఉందో ఇలాగే మార్కింగ్స్ ఇచ్చేసి అస్సలు కట్ చేయొద్దు. చంక దగ్గర ఫిట్టింగ్ అనేది పోతుంది. హ్యాండ్ పొడవు 9 ఇంచెస్ ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ని చూసుకోవాలి. మీరు మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు టేప్తో రాంగ్ సైడ్ తీసుకోండి, కరెక్ట్గా వస్తుంది. 6 ఇంచెస్ ఉంది. మీరు హ్యాండ్స్కి హెమ్మింగ్ వేసుకుంటే క్రింది వైపున 3/4 ఇంచు కానీ 1 ఇంచు కానీ ఖర్చు ఇవ్వాలి. లేదు పైపింగ్ అయితే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. మనకి బార్డర్ ఇస్తే అంటే ఒరిజినల్ క్లాత్లో బార్డర్ ఉంటే తిప్పి స్టిచ్ వేసుకుంటాము అంటే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. నాకైతే ఒరిజినల్ క్లాత్లో బార్డర్ ఉంది, అందువల్ల హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. పై వైపున కూడా స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. టోటల్గా 10 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేశాను. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. కరెక్ట్గా 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ 3.5 లేదా 3.75 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. నేనైతే 3.5 ఇంచెస్ ఇస్తున్నాను. 4 ఇంచెస్ ఇవ్వకూడదు, చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది కాబట్టి 3.5 ఇంచెస్ అయితే చంక డౌన్ని మార్క్ చేస్తున్నాను. షోల్డర్ దగ్గర మాత్రం కరెక్ట్గా 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8.75 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. కరెక్ట్గా ఖర్చు 2 ఇంచెస్కి ఇవ్వాలి. ఇక్కడ కొంచెం జాయింట్ వస్తుంది. షోల్డర్ దగ్గర కూడా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. బిగినర్స్ అయితే ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఈ కర్వ్ షేప్ని మనం ఎంత నీట్గా డ్రా చేస్తామో హ్యాండ్ ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఖర్చు కోసం అలాగే బాడీ ఫిట్టింగ్ పాయింట్ అంటే ఇక్కడ టక్స్ పాయింట్ ఇచ్చాం కదా, ఈ ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ ఖర్చు కోసం ఇచ్చిన 2 ఇంచెస్ మార్కింగ్ ఉంది కదా, ఈ 2 మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకొని మీరు సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు కూడా ఈ కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకోండి. ఇక్కడ మార్క్ చేస్తే సరిపోతుంది. స్టిచ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం కర్వ్ షేప్లో ఇదే విధంగా స్టిచ్ వేసుకుంటే చంక క్రింది వైపున లూజ్ రాకుండా ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. ఇలా హ్యాండ్స్ని కట్ చేశాక ఇక్కడ టక్స్ ఇస్తాం కదా, ఈ టక్స్ ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ చాలు మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి, ఇంకా ఆది బ్లౌజే అవసరం ఉండదు.
నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి 3/4 ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచు లోతు సరిపోతుంది. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 1 ఇంచు వరకు లోతుని తీసేయాలన్నమాట. అప్పుడే చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. చూసారా, కర్వ్ షేప్ అనేది ఇలా రావాలి. మీరు ఇలా డైరెక్ట్గా ఈ కర్వ్ షేప్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ అయినా ప్లేస్ చేసుకోండి, లేదా ఆర్మ్ హోల్ కర్వ్డ్ స్కేల్ అయినా ప్లేస్ చేసుకుని ఈ కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోండి. చూసారా, ఇలా లోతుని కట్ చేయాలి. లోతుని కట్ చేశాక ఇక్కడ ఈ షేప్ అనేది ఈ విధంగా రావాలి. అలా వస్తే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చెప్పే విధానం మీకు అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. మీకు అర్థం అవ్వట్లేదా, ఏదైనా డౌట్స్ ఉన్నాయా ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. చూసారా, లోతు షేప్ అనేది ఇలా రావాలి. ఓకేనా? నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేద్దాము. అస్సలు స్కిప్ చేయొద్దు, మీరు అడిగిన డౌట్స్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే కొంచెం క్రాస్ ఉండేలా మార్క్ చేశాను. ఎందుకంటే బస్ట్ హెవీ కాదు, అలానే తక్కువ కాదు, మీడియం సైజ్ బస్ట్ కాబట్టి ఎక్కువ క్రాస్ అయితే ఇవ్వలేదు. అందులో నాకు క్లాత్ కూడా అంత ఎక్కువ లేదనమాట. జాయింట్స్ రాకుండా రావాలి, క్రాస్ తక్కువ ఉన్నా ఇలా ప్లేస్ చేస్తే నాకు ఫ్రంట్ పార్ట్కి క్లాత్ అనేది సరిపోతుంది. కాబట్టి ఇలా ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ లోతు హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో లోతునైతే మార్కింగ్ ఇచ్చేసాను. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటాం కదా, ఇలా మార్క్ చేయడం వలన మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికి వస్తుంది, షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ 2 ఇంచెస్ దగ్గర ఇలా నీట్గా స్కేల్తో లైన్ని డ్రా చేసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ హుక్స్ ఉంటుంది కదా, అక్కడ వరకే మార్క్ చేసుకోండి, లేదా స్కేల్ అయినా ప్లేస్ చేసుకోండి. ఇలా ప్లేస్ చేస్తే కరెక్ట్గా ఫ్రంట్ నెక్ డీప్ 7 ఇంచెస్ ఉంది, చూస్తున్నారా? ఇలా చెక్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ 7 ఇంచెస్ కదా, 7 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. మెడ పీస్ని స్టిచ్ చేశాక నెక్ డీప్ అనేది కరెక్ట్గా 7 ఇంచెస్కి రెడీ అవుతుంది. ఇక్కడ మీకు ఏ నెక్ షేప్ కావాలంటే ఆ నెక్ షేప్ని డ్రా చేసుకోండి. రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్, స్టార్ నెక్ అయితే స్టార్ నెక్, మీ ఇష్టం. నేనైతే రౌండ్ నెక్ని మార్క్ చేస్తున్నాను. మీకు ఇక్కడ బ్రాడ్ కావాలి అంటే కూడా బ్రాడ్ ఇవ్వచ్చు. ఈ క్లయింట్ బ్రాడ్ వద్దన్నారు, అందువల్ల ఈ నెక్ వెడల్పులోనే రౌండ్ షేప్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా మనం ఫ్రంట్ నెక్ని మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేసుకోవాలి.
ఇలా షోల్డర్ దగ్గర కరెక్ట్గా క్లాత్ని ఇలా ప్లేస్ చేసి ఫస్ట్ డాట్ క్రింది వైపున ఖర్చుతో సహా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, మార్కింగ్ వరకు చెక్ చేసుకోవాలి. టేప్తో కొంచెం కూడా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. ఇలా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేశాను, క్రింది వైపున ఖర్చుతో సహా మార్కింగ్ తీసుకుంటున్నాను. 13 ఇంచెస్ ఉంది ఫ్రంట్ పార్ట్ పొడవు. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని వదిలేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు 13 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకోవడం, చెస్ట్ లూజ్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇవి రెండు కరెక్ట్గా తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో టైట్ కాకుండా లూజ్ రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ పొడవే కాదు, డాట్స్ని మార్క్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కొందరికి చెస్ట్ తక్కువ ఉంటుంది పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా, కొందరికి చిన్న సైజ్ బ్లౌజ్ అయినా చెస్ట్ ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా మార్క్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేశాక హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని కూడా మార్క్ చేశాను. మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నా వైపు నుంచి 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. బస్ట్ తక్కువ అలాని హెవీ కాదు కాబట్టి 1.25 ఇంచెస్కి రెండు వైపులా మార్క్ చేశాను. ఇలా ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ కర్వ్ షేప్ చాలా ఇంపార్టెంట్. మనం ఎంత నీట్గా కర్వ్ తీసుకుంటామో ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి నడుము లూజ్ 9 ఇంచెస్ కదా, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఈ డాట్స్ వరకు ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకొని ఈ మధ్యలో డాట్స్ దగ్గర క్లాత్ని వదిలేసి నడుం లూజ్ దగ్గరికి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర కంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కదా, ఈ క్లాత్ని ఇక్కడ సైడ్ జాయింట్ వైపు ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇలా 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. అప్పుడు ఈ డాట్స్ దగ్గర క్లాత్ని వదిలేసి మనం నడుం లూజ్ దగ్గరికి మార్క్ చేసుకుంటే డాట్స్లోకి క్లాత్ పోను, మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా ఈ విధంగా రావాలి. ఇలా వస్తే చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది రాకుండా ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోండి. క్రింది వైపున ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశాక క్లాత్ మిగిలింది కదా, ఇదే మనకి షేప్ బెల్ట్. ఓకేనా? ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు 11 ఇంచెస్ చూస్తున్నారా? 11 ఇంచెస్లో సగం 5.5 ఇంచెస్ దగ్గర ఎంత గ్యాప్ ఉందో నోట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఎంత గ్యాప్ ఉందో చూసుకోవాలి. అలాగే ఈ చివరి వైపున నడుం లూజ్ దగ్గర ఎంత గ్యాప్ ఉందో చూసుకోవాలి. మధ్యలో డాట్స్లోకి క్లాత్ పోను, మనకి ఈ డాట్స్లోకి వెళ్ళిన క్లాత్ సైడ్ జాయింట్ వైపు ఖర్చులోకి షేప్ బెల్ట్లోకి వచ్చేస్తుంది. కాబట్టి ఈ మిగిలిన క్లాత్లో మెజర్మెంట్స్ తీసుకుంటే మనం షేప్ బెల్ట్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను మార్కింగ్స్ ఇచ్చాక ఎక్కడెక్కడైతే టక్స్ ఇస్తున్నానో ఈ టక్స్ని నోట్ చేసుకొని స్టిచ్ చేసేటప్పుడు ఆ టక్స్ దగ్గరికి కరెక్ట్గా సైడ్ జాయింట్ రావాలి. అలాగే డాట్స్ కూడా కరెక్ట్గా ఈ టక్స్ దగ్గరికే స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం స్టిచ్ చేసేటప్పుడు ఆది బ్లౌజే అవసరం లేకుండా ఇక్కడ టక్స్ని మార్క్ చేసుకోవడం వలన చాలా నీట్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. మనం ఆది బ్లౌజ్ ఎలా ఉన్నా, ఒకవేళ సెట్ అయినా సెట్ కాకపోయినా మనం స్టిచ్ చేసే బ్లౌజ్లో ఇలా కరెక్షన్స్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేస్తే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా చూద్దాము. బస్ట్ మీడియం బస్ట్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ దగ్గరికి క్లాత్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర క్లాత్ వరకు ఫోల్డ్ అయినా చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా నీట్గా మనకి ఇంప్రెషన్ వచ్చేసింది కదా, ఈ ఇంప్రెషన్ మీద ఫస్ట్ డాట్ పొడవు తీసుకోవాలి. నేనైతే 3 ఇంచెస్ వరకు పొడవు తీసుకుంటున్నాను, వెడల్పు 1.25 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా కొంచెం కరువు షేప్లో మార్క్ చేసుకోండి. రెండో డాట్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి మార్క్ చేసుకొని 2.25 ఇంచెస్ దగ్గర రెండో డాట్ని అయితే మార్క్ చేస్తున్నాను. మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా చూసారా, ఇలా క్రాస్గా ప్లేస్ చేసి 4 ఇంచెస్ దగ్గరికి మూడో డాట్ని మార్క్ చేస్తున్నాను. 3 డాట్స్ మరీ దగ్గరగా రాకూడదు, అలానే ఎక్కువ దూరం వెళ్ళకూడదు. 1.5 ఇంచెస్ నుంచి 2 ఇంచెస్ మధ్యలోకి ఈ గ్యాప్ అనేది ఉండాలి. ఒకవేళ ఫస్ట్ డాట్ హైట్ ఎక్కువ అనిపించింది అంటే కొంచెం క్రిందికి మార్క్ చేసుకోండి. ఒకవేళ డాట్స్ అన్నీ దగ్గరగా వచ్చాయనుకోండి, కప్ షేప్ అనేది మారిపోతుంది, షార్ప్ అయిపోవచ్చు లేదా ఫ్లాట్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ 3 డాట్స్ మధ్యలో 1.5 ఇంచెస్ నుంచి 2 ఇంచెస్ వరకు గ్యాప్ కరెక్ట్గా ఇస్తే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాము. 2 లేయర్స్ మీద క్లాత్ తీసుకున్నాను. షేప్ బెల్ట్ పొడవు 11 ఇంచెస్ కదా, 11 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని మధ్యలో 5.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇక్కడ మనకి ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ ఉందో చూసుకున్నాం కదా, 3 ఇంచెస్ గ్యాప్ ఉంది. 1 ఇంచు ఖర్చునిచ్చాను. క్రింది వైపున స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచ్, పై వైపున స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచ్, మధ్యలో 1.25 ఇంచెస్ ఉంది, 2.25 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను.
చివరిలో 1.75 ఇంచెస్ ఉంది. ఇక్కడ ఖర్చు కోసం 1 ఇంచు కలుపుకోవాలి కదా, 2.75 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని పై వైపున ఇలా కర్వ్ షేప్ వచ్చేలా షేప్ బెల్ట్ని అయితే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా కొంచెం క్రాస్గా మార్క్ చేసి మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోండి. ఇలా క్రింది వైపున హాఫ్ ఇంచ్కి ఇలా కట్ చేయడం వలన షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదకి లేకుండా చిన్న షేప్ బెల్ట్గా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా వస్తే పొట్ట మీద టైట్గా ప్రెస్ అయినట్టుగా ఉంటుందన్నమాట. అందువల్ల ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కట్ చేయడం వలన చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసి ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం టక్స్ ఇవ్వాలి. మనకి స్టిచ్చింగ్లో ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అనేది తెలుస్తుంది. ఇలా లైనింగ్ క్లోత్స్ అన్ని కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి ఫస్ట్ అయితే హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. రెండు వైపులా బార్డర్స్ సమానంగా ఉన్నప్పుడు ఇలా అన్ని క్లోత్స్ని పరిచి మనకి కరెక్ట్గా క్లాత్ సరిపోతుందా లేదా ఇలా చెక్ చేసుకొని, ఇప్పుడైతే నాకు రెండు బార్డర్స్ సమానంగా ఉన్నాయి, అందువల్ల రెండు సైడ్స్ హ్యాండ్స్ని ప్లేస్ చేసి కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేశాను. ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్గా ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. నాకు క్లాత్ అయితే సఫిషియెంట్గా సరిపోయింది, ఎక్కడా జాయింట్స్ రాకుండా ఒరిజినల్ క్లాత్కి కరెక్ట్గా ఈ విధంగా సరిపోయింది ఫ్రెండ్స్. కాబట్టి ఇలా క్లోత్స్ అన్నీ పరిచి చూసుకొని నెక్స్ట్ కట్ చేయండి. అలా కాకుండా ఫస్ట్ హ్యాండ్స్ని కట్ చేసి బ్యాక్ పార్ట్ని కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని చూసుకున్నారంటే క్లాత్ సరిపోదు. నాకు షేప్ బెల్ట్ కూడా క్లాత్ కరెక్ట్గా సరిపోయింది. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, షేప్ బెల్ట్ని, హ్యాండ్స్ని ఒక్క జాయింట్ రాకుండా చాలా ఈజీగా కట్ చేశాను కదా ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను. ఇలా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా. మీరు ఇదే మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి చూడండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.